దక్షిణాదిలలో బెస్ట్ డైరెక్టర్లలో ఆయన ఒకరు. ఆయన నుంచి సినిమా వస్తుందంటే ఆడియన్స్లలో ఉండే ఎక్స్పెక్టేషన్స్ అన్ని ఇన్ని కావు. తొలి సినిమా మానగరం నుంచి రీసెంట్ గా వచ్చిన లియో వరకు ప్రతిదీ డిఫరెంట్ కాన్సెప్ట్ తో వచ్చినవే. అంతేకాకుండా ఇప్పటివరకు లోకేష్ ఫిలింగ్రాఫీలో ఫ్లాప్ కాదు కదా, కనీసం యావరేజ్ హిట్ అన్న సినిమా కూడా లేదు. ఆయన సినిమా కేవలం ఎంటర్టైన్ చేయడమే కాకుండా ఎంగేజింగ్ గా రిపీటెడ్ గా చూడాలన్న ఇంట్రెస్ట్ ను క్రియేట్ చేస్తాడు. ఇక విక్రమ్ తో ఏకంగా ఇండస్ట్రీ హిట్ కొట్టి అందరినీ తన గురించి మాట్లాడుకునేలా చేస్తాడు. ఆరు పదుల వయసు దాటిన కమల్తో ఆహా అనిపించే రీతిలో యాక్షన్ స్టంట్స్ చేయించి ఇండస్ట్రీ హిట్ కొట్టడం అంటే ఆషామాషి కాదు. ఆ తర్వాత విజయ్ దళపతితో లియో సినిమాను తెరకెక్కించాడు. ఈ సినిమాపై ముందు నుంచి ఆడియన్స్ లో రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ నెలకొన్నాయి. దానికి తోడు టీజర్ ట్రైలర్లు కూడా ఆహా ఓహో అనే రేంజ్ లో ఉండటంతో ఎక్కర్లేని అంచనాలు నెలకొన్నాయి. తీరా థియేటర్లోకి వచ్చేసరికి సినిమాకు మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. దానికి తోడు ఎల్సీయూలో భాగమే లియో అనే ఆశతో వెళ్లిన ఆడియన్స్ ఫుల్ డిసప్పాయింట్ అయ్యారు. అంతేకాకుండా చాలా మంది లోకేష్ కెరియర్ లోనే లియో పూ సబ్జెక్ట్ అని కామెంట్స్ కూడా చేశారు. అయితే టాక్ తో సంబంధం లేకుండా ఈ సినిమా కోట్లు కొల్లగొట్టింది. బాక్స్ ఆఫీస్ దగ్గర దాదాపు ఐదు వందల కోట్లు కొల్లగొట్టిన బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచింది. ప్రస్తుతం లోకేష్ thalaivar నూట డెబ్బై ఒక్క సినిమా పనిలో బిజీగా ఉన్నాడు. rajinikanth హీరోగా చేయబోతున్న ఈ సినిమా ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనిలో బిజీగా ఉంది. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన అప్డేట్ సోషల్ మీడియాను ఊపేస్తుంది. అదేంటంటే ఈ సినిమా గోల్డ్ మాఫియా నేపథ్యంలో సాగే గ్యాంగ్స్టర్ డ్రామా అని తెలుస్తుంది. రజనీ ఈ సినిమాలో గోల్డ్ మాఫియా కింగ్ గా కనిపించబోతున్నట్లు సమాచారం. ఇందులో నిజమెంతో తెలియదు కానీ ఇలా రజనీ గ్యాంగ్స్టర్ రోల్ చేస్తే మాత్రం మామూలు ఊచకోత ఉండదు. జైలర్ వంటి ఇండస్ట్రీ హిట్ నిర్మాత కళానిధి మారన్ ఈ సినిమా నిర్మిస్తున్నారు. anirudh సంగీతం అందించనున్నారు. ప్రముఖ స్టంట్ మాస్టర్ అన్బర్విలు యాక్షన్ కొరియోగ్రాఫర్ గా పనిచేయనున్నారు.